Good evening
ఏంటండి మూడో ఛార్జ్ షీట్ ఏంటి? 3,500 కోట్లు ఏంటి? ఆ షింక్ అవుతున్నట్టున్నది ఏంటి? మూడు మూడుని ఏమన్నా ఎవరికైనా ముహూర్తం పెట్టారా ఏంటి?
సార్. ఇప్పుడు ముఖ్యంగా ఈ మూడో ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి A38, A34, A35, A36, A37, A38 ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారో ఆయన పాత్ర గురించి ముఖ్యంగా ఈ ఛార్జ్ షీట్. నేను మీకు ఒక వెహికల్ని పంపించాను సార్, AP 39 BV 3259, Hyderabad ORR మీద రయ్యం దూసుకుపోతా ఉంది 9 జనవరి 2023. మీరు ఫస్ట్ ఛార్జ్ షీట్ చూసుకుంటే ఇదే 9 జనవరి 2023న హైదరాబాద్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు అని చెప్పేసి ఫస్ట్ ఛార్జ్ షీట్లో ఈ డేట్తోనే ఉంది. అదే డేట్లో ఈ 9 జనవరి 2023న ఈ వాహనం రయ్యమని దూసుకుపోతా ఉంది హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు మీద, ORR మీద. ఈ వాహనంలో మనం అంత ఫాస్ట్గా
ఇదేంటి గవర్నమెంట్ వెహికల్ అని ఉంది, AP 39 BV 3259.
3259 ఇదే వెహికల్ గురించి మూడో ఛార్జ్ షీట్లో ఇది TUDA, Tirupati urban development authority chairman వాడేటటువంటి వాహనం ఇది.
ఒకసారి జూమ్ చేయండి అమ్మా.
ఈ వాహనం ఎక్కడికి వెళ్తుందండి? 8 జనవరి 2023న హైదరాబాద్ వెళ్తుంది. మనకి సిట్ ఇచ్చినటువంటి ఫస్ట్ ఛార్జ్ షీట్లో ఇదే ఈ 8 జనవరి 2023 అనే డేట్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. అప్పుడు కూడా వీళ్ళందరూ హైదరాబాద్లో కలిశారు అనేసి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక రాజకీయ నాయకుడు కాబట్టి ఈ మద్యం కిక్ బ్యాక్ ద్వారా సమకూర్చబడినటువంటి అక్రమ నిధులన్నీ ఈయన పంపిణీదారుడు అనమాట. 2024 సంవత్సరంలో సాధారణ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వివిధ రకాల రాష్ట్రాల నియోజకవర్గాలకి 6 నెలల ముందు నుండి ఈ డబ్బులు పంపిస్తూ ఉండటం జరిగింది.
చిట్టిబాబు గారు వాయిస్ ఓకేనా?
ఏం సార్?
చిట్టిబాబు గారు మీ వాయిస్ ఓకేనండి? Okay okay, fine fine fine.
వినపడతా మీకు? okay.
Vamshi మాట్లాడిన తర్వాత మాట్లాడదు కానీ వంశీ కంటిన్యూ.
ఆయన తన కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఆయన వెహికల్ ఏదైతే ఉందో ఈ AP 39 BV 3259 అనే వాహనాన్ని ఉపయోగించి ఈ నగదు రవాణా జరగడానికి ఏర్పాటు చేసి ప్రభుత్వ వనరులు అక్రమ ప్రయోజనాల కోసం ఇప్పుడు దీన్ని దుర్వినియోగం చేశారనమాట.
కాదండి, ఇప్పుడు ఏంటి ఇందులో డబ్బులు ఉన్నాయనా మీ అనుమానం ఏంటి? ఒక నెంబర్ పంపించారు,
అదే సార్, ఇప్పుడు సిట్ మీరు ఫస్ట్ ఛార్జ్ షీట్ చూసుకుంటే ఇదే డేట్ లో వాళ్ళు అక్కడ హైదరాబాద్ లో మీటింగ్ పెట్టుకున్నారంట. మరి ఈ వెహికల్ నెంబర్ ఈ డేట్ లో ఇక్కడ ఉంది. ఇప్పుడు ఈ వెహికల్ నెంబర్ ఈ వెహికల్ నెంబర్ లోనే డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారని చెప్పి తెలిపింది. మరి ఈ రోజు చూసుకుంటే నేను ఏం ఊరికే హైదరాబాద్ లో దీనికి ఏమైనా ట్రాఫిక్ చలానాలు ఉన్నాయా అంటే మరి సిట్ మెన్షన్ చేసినటువంటి 8 జనవరిలోనే ఈ వెహికల్ మరి ORR లో పాస్ అవుతా కనిపించింది. అన్ని సింక్ అవుతా ఉన్నాయి. సో ఇప్పుడు ఇవన్నీ టెక్నికల్ ఎవిడెన్సెస్. ఇందాక చిన్నపరెడ్డి గారు చెప్పినట్లు మేం చెప్తుందో సిట్ వాళ్ళు చెప్తున్నట్లు నా మీద చిన్నపరెడ్డి గారి మీద నాకు కోపం ఉంటే ఆయన కూడా ఈ కేసులో ఉన్నాడంటే కుదరదు. టెక్నికల్ గా చిన్నపరెడ్డి గారి ఫోన్ అక్కడ ఉండాలి, అక్కడ లేదు కాబట్టి చిన్నపరెడ్డి గారు ఈ కేసులో నిరపరాధి. అలా చాలా మంది ఈ కేసులో టెక్నికల్ గా దొరికిపోయారు.
అదేనా మీరు చెప్పిన వెహికల్?
ఈ వెహికలేనండి. ఇప్పుడు ఏదైతే సిట్ మెన్షన్ చేసిందో AP 39 BV 3259 అనే నెంబర్, ఆ వెహికల్ 8 జనవరి 2023న హైదరాబాద్ ORR outer ring road లో దొరికింది. అంటే దొరికిందంటే 120 130 స్పీడ్ మీద వెళ్తా ఉంటే దొరికారు. చౌటుప్పల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లిమిట్ లో ఓవర్ స్పీడింగ్. ఎంత స్పీడ్ లో ఉన్నారండి? 140 స్పీడ్ లో ఉన్నారట. 140 స్పీడ్ లో ఈ వెహికల్ హైదరాబాద్ వెళ్తుంది విజయవాడ నుండి. సో ఇదే మీరు ఛార్జ్ షీట్ 1 చూసుకుంటే 8 ఈ డేట్లన్నీ కూడా సింక్ అవుతా ఉన్నాయి. సో మేము ఈ రోజు టెక్నికల్ గా చెప్తా ఉన్నాం, చిన్నపరెడ్డి గారి లాగా ఏదో గాలిలో మాటలు కాదు ఇవి, టెక్నికల్ ఎవిడెన్సెస్ అంటారు వీటిని. ఇక ఇవన్నీ సమకూర్చి మూడో ఛార్జ్ షీట్ దాఖలు చేశారనమాట. ఈ మూడో ఛార్జ్ షీట్ లో దాఖలు చేసిన దానివల్ల ఇప్పుడు ఏంటంటే సెక్షన్ 193 BNS ప్రకారం వీళ్ళని ఈ నివేదిక సమర్పించి వాళ్ళ ఎంక్వైరీ చేసేటటువంటి పర్మిషన్ ఇవ్వమని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేశారు మూడో ఛార్జ్ షీట్ ద్వారా. సో ఇక్కడ ఎక్కడా కూడా మేము కావాలని చేసింది లేదు. ఈ మూడో ఛార్జ్ షీట్ లో ముఖ్యంగా A34 Cherukuri Venkatesh Naidu, A35 Balaji Kumar Yadav, A36 Eddala Naveen, A38 Chevireddy Bhaskar Reddy, వీళ్ళ నలుగురి పాత్ర ఏంటనేది క్లియర్ గా ఆధారాలతో సహా మెన్షన్ చేయడం జరిగింది. ఎవరో వచ్చేసి మీరు వాళ్ళు అన్యాయంగా పెట్టారు.
వంటి ఆరోపణలతో చేశారు.
నిన్న కూడా అనుకుంటా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మా నాన్నగారు 7వ తరగతిలో మద్యం తాగిపోయారు, మా తమ్ముడు దానివల్ల పోయాడు, నేను ఎందుకు చేస్తానని అన్నాడు. మరి నీ వెహికల్స్, ఆ వెహికల్లో డీటెయిల్స్, నీ కాల్ లిస్టు, నీ గూగుల్ టెకౌట్స్ అన్నీ కూడా లిక్కర్ మాఫియాతో సంబంధం ఉన్న వాళ్ళ బ్యాచ్ తోటే ఉన్నాయి. మరి ఇంకా నువ్వు వచ్చేసి మా నాన్నగారు దానివల్లే పోయారు, నేను అమాయకున్నానంటే నమ్మే ప్రజలు ఎవరు లేరు ఇక్కడ.
ఓకే రైట్. చిట్టిబాబు గారు ఏదో చెప్తున్నారు.
ఇప్పుడు ఇదే ఈ కథలు.